Accept that Pawan Kalyan credit goes to Pawan Kalyan. If it happens రియల్గా కనుక ఆ సమస్య పరిష్కారం అయితే పవన్ కళ్యాణ్ క్రెడిట్ అవుతుంది, గవర్నమెంట్ కూడా ఆటోమేటిక్ క్రెడిట్ వస్తుంది అనుకోండి. బట్ హార్వర్డ్ బృందం రావటం ఏంటి, దానికి వెనక ఉన్నటువంటి నేపథ్యం ఏమిటి, మన ఏం చేశారు హార్వర్డ్ టీం వచ్చి చెప్పండి Sravan.
అంటే శ్రీకాకుళం జిల్లాలో ఉద్దాన ప్రాంతంలో గత కొన్ని ఏళ్లగా కూడా పూర్తిగా కిడ్నీ సమస్య ఏదైతే ఉందో అది చాలా తీవ్రతరంగా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే అన్ని రాజకీయ పార్టీలు ఏళ్ల తరబడి పార్టీలు మారుతున్నా, అధికారం మారుతున్నా కదా వాళ్ళకు ఉన్నటువంటి సమస్య మీద అయితే మాత్రం ఎప్పుడు కూడా కనీసం స్పందించిన దాఖలాలు కూడా ఇంతవరకు ఏ రోజు కూడా ఏర్పడలేదు సార్. అయితే ఒక్కసారిగా జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు ఏనాడైతే ఉద్దాన ప్రాంతంలో ఆయన అడుగుపెట్టడం జరిగిందో ఆ రోజు నుంచి కూడా శ్రీకాకుళం జిల్లాలో ఒక ఆయు పొట్టైనటువంటి అందాలకి తీర ప్రాంతమైనటువంటి ఉద్దాన ప్రాంతంలో ఉన్నటువంటి కిడ్నీ సమస్య అనేది ఒక్కసారిగా కూడా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది సార్. అయితే ఈ మార్పు వచ్చిన నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ రావడం, అప్పుడే వచ్చిన మార్పు ప్రకారం అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంతో పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి ర్యాపో కారణంగా ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు కూడా హుటాహుటిగా నిర్ణయాలు తీసుకుని చర్యలు అయితే చేసింది. అయితే ఈ మధ్య కాలంలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం అన్ని రకాల ఇచ్చాపురం అయినప్పుడు కానీ, కవిటి కానీ, కంచిలి కానీ, సోంపేట కానీ, పలాస నియోజకవర్గానికి సంబంధించి వజ్రపుకొత్తూరు ప్రాంతంలో ఈ కిడ్నీ వ్యాధి ప్రభావం అనేది తీవ్రతరం చాలా ఎక్కువగా ఉంది సార్. అయితే వీళ్ళందరికీ కూడా ఏదో ఒకటి చెయ్యాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు రావడం, ఆయన వచ్చి అడుగు పెట్టి అక్కడ కిడ్నీ వ్యాధులతో ముఖాముఖి మాట్లాడి సమస్యలన్నీ తెలుసుకోవడం, అనంతరం ప్రభుత్వం స్పందించడం ఒక తతంగంలా జరుగుతుంది సార్. అయితే ఈ నేపథ్యంలోనే ఆనాడు కిడ్నీ వ్యాధి రోగులతో మాట్లాడిన అనంతరం తెలిసిన పవన్ కళ్యాణ్ దీని తాలూకా మూలాలు ఎక్కడున్నాయి, ఎందువల్ల ఇన్నాళ్ళు ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, కంపల్సరీ దీనికి శాశ్వత పరిష్కారం నేను చేపిస్తాను అని చెప్పి ఆనాడు ఏ రోజైతే జనవరి 3వ తారీఖున ఉద్దానం సాక్షిగా ఆయన మాట ఇవ్వడం జరిగిందో ఆ మాట నేపథ్యంలోనే దాని మూలాలు కనుక్కోవడానికి అమెరికాలో ఉన్నటువంటి హార్వర్డ్ యూనివర్సిటీ బృందంలో కూడా అనేక సార్లు చర్చలు జరిపిన అనంతరం ఆ బృందం అనేది నేడు ఈ శ్రీకాకుళం జిల్లాలో అడుగుపెట్టి ఉద్దాన ప్రాంతం ఉన్నటువంటి బొరువంక గ్రామంలో ఈ కిడ్నీ వ్యాధికి సంబంధించి గతంలో కూడా అనేక శాంపిల్స్ అనేవి తీసుకెళ్లడం జరిగింది. ఈ శాంపిల్స్ చాలా వరకు తీసుకెళ్ళినప్పుడు కూడా దాని అయితే ఏ అధికారులు కూడా చాలా స్పష్టత అయితే మాత్రం పూర్తిగా ఇవ్వడం జరగట్లేదు సార్. అయితే ఈ దీనికి పూర్తి స్థాయిలో స్పష్టత కావాలి అంటే తానే నేరుగా ప్రభుత్వంపై నమ్మకం పెట్టుకోకుండా తానే సొంతంగా హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించి ఒక డాక్టర్లు ప్రత్యేక బృందాన్ని కూడా ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు తెప్పించి జోసెఫ్ సుబ్బిశెట్టి వెంకట ఆధ్వర్యంలో ఈరోజు బొరువంకలో ఉన్నటువంటి ఉద్దాన కిడ్నీ బాధితులందరితో కూడా ముఖాముఖి మాట్లాడారు సార్. ఆ బృందం కూడా చాలా విషయాలనే తెలుసుకోవడం జరిగింది. అసలు ముఖాముఖిలో ప్రధానంగా వాళ్ళు పడుతున్నటువంటి బాధలు ఏంటి, వాళ్ళ తర్వాత వ్యాధి వచ్చిన తర్వాత వాళ్ళ అవస్థలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం ఉద్దాన ప్రాంతంలో ఎటువంటి ఆహారపు అలవాట్లు ఉన్నాయి, అసలు సమస్య ఎక్కడి నుంచి ఉత్పన్నం అవుతుంది, ఈ సమస్యకి పరిష్కారం ఏంటని వాళ్ళతో పూర్తిగా చాలా క్షుణ్ణంగా దాదాపుగా 2 గంటల సమయం ఆ గ్రామంలోనే వీళ్ళు మొత్తం ఉండి కూడా మొత్తం విషయాలన్నీ కూడా చర్చించుకోవడం అనేది జరిగింది. అయితే ఇప్పటికే మనకి ఉన్నటువంటి సమాచారం మేరకు అయితే మాత్రం పూర్తి స్థాయిలో కాకున్నప్పుడు కూడా చాలా వరకు కూడా డాక్టర్లకి అవగాహన కూడా ఏర్పడినట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇదే నేపథ్యంలో రేపు ఏదైతే సమాచారం ఉందో ఆ సమాచారం అంతా కూడా పవన్ కళ్యాణ్ ముందు పెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం పైన మాట్లాడి అనంతరం దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తదుపరి చర్యలు కూడా చేసే దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే పాలక పక్షం ఎన్నిసార్లు దీని మీద రకరకాల డయాలసిస్ కేంద్రాలని చెప్పి తర్వాత మంచినీటికి సంబంధించి ప్రత్యేకించి కొన్ని మంచినీటి సెంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పాలకొండ, పలాస, సోంపేట ప్రాంతంలో కూడా దాదాపుగా 100 పడకల డయాలసిస్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నప్పుడు కూడా వీటి మీద ప్రజలకు పూర్తిగా నమ్మకం కలగడం లేదు. ఇవన్నీ కూడా తాత్కాలిక పరిణామాలే కానీ తప్ప శాశ్వత పరిణామాలు కాదు అని చెప్పి ప్రజలు పూర్తిగా నమ్ముతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టి ఒక మానవత వ్యక్తిగా వచ్చి ఆ ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ బాధితులతో ముఖాముఖి మాట్లాడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి గౌరవం మరింత రెట్టింపు అయింది. ఆయన మీద ఉన్న చిగురాకులు కూడా మరికొంత చిగురించి కొంచెం పెద్ద స్థాయిలో ఉండి ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం చేస్తారు అని చెప్పి పూర్తిగా నమ్ముతున్నటువంటి పరిస్థితులు ఉద్దానంలో మనకి ఏర్పడింది సార్. అయితే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ లో ఉండే మినరల్స్ ప్రాబ్లం కారణంగానే ముఖ్యంగా ఈ వ్యాధి సోకుతున్నట్టు కూడా పలుపలు విధాలుగా కొంతమంది డాక్టర్లు వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా మరికొన్ని సర్వేలు అయితే మాత్రం వాటర్ ప్రాబ్లం కాదని చెప్పి రకరకాల కారణాలు అయితే చెప్తున్నారు తప్ప ఎవరు కూడా స్పష్టంగా ఇది కారణం అని చెప్పినటువంటి పరిస్థితి అయితే మాత్రం ఈ ఉద్దాన ప్రాంతంలో జరగట్లేదు.
అదేనండి, అదేలేండి.
అసలు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం, ఆయన ప్రభుత్వం లేనప్పుడు కూడా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వంతో ఆయనకు ఉన్నటువంటి సంబంధాల కారణంగా ప్రభుత్వంతో కొన్ని ఇప్పుడు తాజాగా మొన్న రీసెంట్ గా జరిగినటువంటి కార్యక్రమంలో ఆయన బస్ పాసులను ఏర్పాటు చేశారు. అంతటితో పాటు ప్రభుత్వంతో చర్చించి తాజాగా కేబినెట్ లో ఒక్కో వ్యాధిగ్రస్తులకు కూడా 2,500 రూపాయలు పింఛన్ కూడా కేబినెట్ కూడా నిర్ణయం తీసుకుంది. ఇవన్నీ కూడా పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి చొరవ వల్ల వచ్చాయని చెప్పి ఉద్దాన ప్రాంతం అంతా కూడా పవన్ కళ్యాణ్ వైపు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది సార్.
అనుకుంటున్నాను. అదే
అయితే ఏది ఏమైనప్పుడు కూడా దీని మూలాలు అయితే కనుక్కోవాలి, దీనికి శాశ్వత పరిష్కారం కూడా చూపించాలి అనే ఒక దృక్పథంతో ఆయన సొంతంగా ఆయనకు ఉన్నటువంటి అమెరికాను హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి ఈ రోజు బృందాన్ని తెప్పించడం ఉన్నారు సార్.
ఇప్పుడు ఈ వీళ్ళు హార్వర్డ్ బృందం అంతా పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ దీని మీద వచ్చారా?
అవును సార్, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున మాత్రమే ఈ బృందం వచ్చిందండి.
ఓకే,
ఈ బృందం అనేది పూర్తిగా కిడ్నీ వ్యాధి రావడానికి మూలాలు మాత్రమే కనిపెట్టడానికి మాత్రమే ఈ రోజు పూర్తిగా మనకు అన్ని గ్రామాలు.
అదేలేండి. ఇప్పుడు ఈ సీఎం కూడా కలుస్తుందా పవన్ కళ్యాణ్ని? ఈ టీము కలిసి సీఎంని కలుస్తారా ఎల్లుండి? ఏమైనా ఉందా ఇన్ఫర్మేషన్ మీకు?
అవునండి, ఇప్పుడు మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు అయితే ఇప్పుడు ఎవరైతే హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి ఒక బృందం అనేది రావడం జరిగిందో, ఈ బృందం సేకరించినటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకొని అనంతరం ఈ ఇచ్చినటువంటి బృందంతో రేపు జరగబోయే విశాఖలో జరగబోయే మీటింగ్ కి ముందు ఈ బృందంతో పవన్ కళ్యాణ్ గారు చర్చలు జరుపుతారు. వీళ్ళు ఇచ్చే సమాచారం, కీలక సమాచారాన్ని తీసుకొని ఆ అనంతరం ఎల్లుండి విజయవాడలో సీఎం కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సీఎం కలిసిన తర్వాత అక్కడ ఇదే అంశాలపై చర్చ కూడా సాగొచ్చని కూడా ఇప్పుడు ఉద్దాన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులందరూ కూడా కాస్త ఆసక్తిగా ఉన్నారండి.
అదే అదే అవును, ఇంత జరిగిన తర్వాత పర్మనెంట్ సొల్యూషన్ రావాలి కదా.
అదే సార్, తప్పకుండా అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారు దీనికి సొంతంగా స్వతహాగా పూర్తిగా నాది అనే బాధ్యత ఎటువంటి రాజకీయ కలుషం లేకుండా పార్టీలకి అతీతంగా ఆనాడు కూడా రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కూడా పార్టీలకి అతీతంగానే ఏ పార్టీతో సంబంధం లేకుండా సమస్యను పరిష్కరించే దిశగానే ఆయన ముందుకు అడుగులేస్తున్నటువంటి ఈ పరిణామాలు కూడా ఉద్దాన కిడ్నీ ప్రాంతంలో ఉన్నటువంటి కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు సార్.
యా, మంచిదండి. Good good sir, thank you.
Thank you Sravan, thank you. ఒకటి సార్, ఇంకోటి ఇండియా is